హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇక ఈరోజు వ్లాగ్ వచ్చేసి టెడ్డీ గురించి అనమాట. టెడ్డీ అంటే మీకు తెలుసు, మేము ఆల్రెడీ ఒక పప్పీని తీసుకొచ్చి ఒక 10 మంత్స్ నుంచి పెంచుకుంటున్నాం కదా. కాబట్టి దాని బర్త్డే అనమాట. ఈరోజు దాని బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసాం అనేది ఈ వ్లాగ్ అంతా కూడా ఉంటుంది. అదే కాకుండా ఇంకొక ముఖ్య విషయం అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పెట్స్ని మనం ఇంటికి తెచ్చుకోవాలనుకుంటే సరిపోదనమాట. దానిలో ఉన్న లోటుపాట్లు కూడా ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను.
Happy birthday teddy. టెడ్డీకి ఇప్పుడు స్నానం చేయించాలి.
Teddy happy birthday. ఈ డ్రెస్ స్నానం చేపించి.
జనవరి 11th teddy birthday అనమాట. మేమైతే మార్చిలో తీసుకొచ్చారు మా వారి ఇంటికి దాన్ని. కాబట్టి జనవరి 11th దాని బర్త్డే డేట్ రోజున దానికైతే ముందు స్నానం చేపిస్తున్నారు. మా పూరి తన బర్త్డే కూడా సెలబ్రేట్ చేయాలని మమ్మల్ని అయితే గొడవ పెట్టలేదు, కానీ టెడ్డీ బర్త్డేకి ఒక 20 డేస్ ముందు నుంచే హడావుడి చేస్తుందన్నమాట. దానికి డ్రెస్ కుట్టించాలి, దాన్ని బాగా సెలబ్రేట్ చేయాలని అయితే బాగా ఆరాటంగా ఉంది. కాబట్టి ఎట్టకేలకు దాని బర్త్డే వచ్చేసింది కాబట్టి దుష్యంత్ కూడా ఎలాగూ హాలిడేస్కి ఇంటికి వచ్చేసాడు కదా, ఇంక ఇద్దరు కలిసి దానికి స్నానం చేపిస్తున్నారు. పూర్వికాకి మాత్రం మా అమ్మాయికి దానికి సంబంధించిన ప్రతి విషయం కూడా ఇంపార్టెంట్గా తీసుకుంటుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట దానికి చేసే పనులన్నీ కూడా. నన్ను ఎప్పటి నుంచో ఒక డ్రెస్ కుట్టు దానికంటుంది, నాకైతే కుదరలేదు కుట్టడం. కాబట్టి రేపు బర్త్డే అనగా ముందు రోజు నైట్ షాప్కి వెళ్ళి ఒక చిన్న జుబ్బా టైప్ అయితే తీసుకొచ్చాం, అది వేస్తున్నాను అనమాట. అది వేయడానికి చూడు ఎంత ఇబ్బంది పడుతుందో. ఇంకా puppies మనకి ఆ కోరిక ఉంటే సరిపోదనమాట, ఇష్టం ఉంటే సరిపోదు. వాటిని తీసుకొచ్చుకుందాం పెంచుకుందామని వాటికి కావాల్సినవన్నీ కూడా జాగ్రత్తగా చేయగలము, వాటిని టేక్ కేర్ చేయగలము, చూసుకోగలము అంటే మాత్రమే తెచ్చుకోవాలి. వాటికి ఫుడ్ పెట్టడము, వ్యాక్సిన్స్ వేయించటము, ఇలా ఖర్చు పెట్టడం అనేది ఒక విషయము. అలా కాకుండా ఇంకా అవి 1కి 2కి వెళ్తుంటుంది కదా, వాటిని బయటికి తీసుకెళ్ళటం, నైట్ అయితే ఇంట్లోనే చేస్తుంటుంది. చిన్నపిల్లప్పుడైతే ఎక్కడ పడితే అక్కడే చేసేదనమాట, స్మెల్ కూడా వస్తుంది. అవన్నీ భరించాలి. మన ఇంట్లో చంటి పిల్లల్ని ఎలాగైతే చూసుకుంటామో అలా చూసుకోగలము, చీదర లేకుండా అనుకున్న వాళ్ళు మాత్రమే puppies తెచ్చుకోండి. లేకపోతే వాటి జోలు మాత్రం అస్సలు వెళ్ళొద్దు. ఎందుకంటే మూగజీవాలు కదా, మన సంతోషం కోసం తీసుకొచ్చి వాటిని సరిగ్గా చూసుకోలేక వాటిని మాత్రం అసలు మనం బాధ పెట్టకూడదు. నాకైతే ఫస్ట్ నుంచి కూడా ఏమి ఇష్టం ఉండదు అనమాట పెట్స్ని తీసుకొచ్చుకోవడం పెంచుకోవడం అనేది. కేవలం మా అమ్మాయి వల్లే, మా అమ్మాయి గొడవ చేస్తుందని మాత్రమే మా వారు తీసుకొచ్చారు. మా వారికి కూడా ఇంట్రెస్ట్ అనమాట, ఈ పక్షులన్నా కానివ్వండి, ఇట్లాంటి puppies అన్నా కానివ్వండి, ఇవన్నీ తెచ్చుకోవడం పెంచుకోవడం అనేది ఇంట్రెస్ట్. అందుకని ఆయన ఇంట్రెస్ట్ని పూరి మీద వంక పెట్టేసి ఫైనల్గా అయితే దాన్ని తీసుకొచ్చాడు. ఇంకా దాన్ని తీసుకొచ్చిన దగ్గర నుంచి ఇంక వాళ్ళకి అదే పని అనమాట. ఆమె స్కూల్కి వెళ్ళిపోతుంది, ఆయనేమో తన పనికి తను షాప్కి వెళ్ళిపోతారు. ఇంకా మధ్యలో ఉండేది ఇంట్లో నేననమాట. ఆ ఉన్న టైంలో చేయాల్సిన పనులన్నీ కూడా నేనే చేసుకోవాలి. నేను నా పనులు నేను చూసుకుంటూ అది ఒక్కోసారి బాగా ఇరిటేషన్ వస్తుంది. దానికి పనులు ఫుడ్ పెట్టడము, 1కి 2కి తీసుకెళ్ళటమే కాకుండా దానికి హెయిర్ ఫాల్ ఉంటుంది. మన జుట్టు ఎలాగైతే ఊడిపోతుంటుందో సీజన్ వైజ్గా దానికి కూడా హెయిర్ ఊడిపోతుంది అనమాట. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంటుంది, అలాగే వేరే వాళ్ళు ఎవరైనా వస్తే అరుస్తుంటుంది. ఇవన్నీ కూడా మనము తట్టుకోగలము, చేసుకోగలము అన్నప్పుడు మాత్రమే పెట్స్ని తీసుకొచ్చుకోవాలి. మనకి ఎలాగైతే ఒక్కోసారి ఫుడ్ తినాలనిపించదో బాగుంటుందో దీనికి కూడా అంతే అనమాట. ఎందుకు తినట్లేదో కూడా అర్థం కాదు. ఒకసారి అయితే 2-3 రోజులు తిందనమాట. ఇంక అప్పుడు మళ్ళీ వెంటనే మన పసిపిల్లలు తినకపోతే ఎలాగైతే పట్టించుకుంటామో ఇంకా దీనికి కూడా అంతే కదా. వెటర్నరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి సిరప్ పోయటం అవన్నీ చేయాలి. ఒకసారి అయితే మేము దానికి ఏదో బాగలేక ఎలర్జీకి సంథింగ్ ఇంజెక్షన్ చేయిస్తే దానికి అది రియాక్షన్ వచ్చేసి కళ్ళు మూతి వాచాయన్నమాట. మళ్ళీ వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ ఇంకొక ఇంజెక్షన్ దానికి యాంటీడోస్ చేయించాము. అట్లాగా ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. పసిపిల్లలకి ఎలాగైతే అరుగుదల లేక ఫుడ్ తినట్లేదు అనుకుంటారో దీనికి కూడా ఆల్బెంజోలు కానివ్వండి, అరుగుదల మందులు, ఫుడ్ కానివ్వండి అన్నీ కూడా దేని మందులు దానికే ఉంటాయి. షాంపూ వేరే, దానికి మనం యూజ్ చేసేటువంటిది, దానికి దువ్వెనలు, దాని మెల్లో గొలుసు కానీ అన్నీ సపరేట్ అనమాట. ఇకైతే ఇంకా కేక్, చాక్లెట్స్ ఆ రకంగా అయితే నేను అక్కడ అరేంజ్ చేస్తున్నాను. మా పూరి మాత్రం అస్సలు ఊరుకోవట్లేదు అనమాట. కేక్ కట్ చేయించాల్సిందని పట్టుబట్టింది. ఆ డ్రాయర్కి ఒక చిన్న హోల్ పెట్టేసి దాని తోక బయట నుంచి తీసామన్నమాట. తర్వాత పువ్వు, మెల్లో గొలుసు, స్టిక్కరు, మా పూరి అప్పుడప్పుడు దానికి స్టిక్కర్ పెడుతుంది అనమాట, ఇది అమ్మాయి కదా అని. ఇంకైతే ఇక్కడ ఇంటి దగ్గర పిల్లల్ని తీసుకొచ్చేసి ఇంకా కేక్ అయితే కట్ చేస్తుంది. ఎంత హ్యాపీగా ఉందో. మా పూరి బర్త్డేకి కూడా పిల్లలు ఎవరిని తీసుకొచ్చి మేము సెలబ్రేట్ చేయలేదు, ఇంట్లో అదొకటే కేక్ కట్ చేసింది. కానీ టెడ్డీ బర్త్డే మాత్రం అందరిలో హ్యాపీగా చేయాలని అనుకుందనమాట, అలాగే చేస్తుంది. ఈ టెడ్డీని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కూడా నేను చాలాసార్లు మా వారితో గొడవ పడ్డాను. దాన్ని ఎవరికన్నా ఇచ్చేసేయి, నాకు విసుగ్గా ఉంది, అది అక్కడ పాస్ పోస్తుంది, ఇక్కడ టాయ్ పాయ్ కూర్చుంటుంది, అది ఇదని నేను చెప్పాను అనమాట. కానీ ఆయన తీసుకొచ్చి కొన్ని రోజులు ఉంచాలి, పూరి ఏడుస్తుంది అని వంక చెప్తా ఉంటాడు. అది ఇంట్లో మనిషి అయిపోతుందండి. ఎందుకు వద్దంటున్నానంటే ఎక్కువగా పని చేయటం అనే కాదు, పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళ మనం ఇంట్లో మనిషిలాగా దాన్ని ఎఫెక్షన్ పెంచుకుంటే తర్వాత దానికి ఏదన్నా జరగరాంది జరిగితే చాలా బాగా కుంగిపోతారనమాట పిల్లలు మానసికంగా. దానికోసమే నేను వద్దంటున్నాను. ఇంట్లో మనిషి దూరం అయితే ఎలా బాధపడతామో ఇలా పెట్స్తో కూడా చాలామంది బాగా ఎఫెక్షనేటివ్గా ఉండి తర్వాత ఫీల్ అవుతారు. దానికోసమని నేను అసలు దాన్ని వద్దంటున్నాను. నేను వద్దు అన్నప్పుడల్లా మా పూరి మాత్రం చాలా ఫీల్ అయ్యి ఏడుస్తుంది అనమాట. ఎందుకు వద్దంటున్నావు దాన్ని, అది నిన్నేం చేసింది అది ఇది అని అంటూ ఉంటుంది. ఇంకా అట్లా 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 గడిచిపోయి సంవత్సరం అయిపోయింది అనమాట. దాని ఫస్ట్ బర్త్డే కూడా వచ్చేసింది. ఈ రకంగా అయితే చేస్తున్నాం మేము. మళ్ళీ ఇంకొక ఇబ్బంది ఏంటంటే మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలన్నప్పుడు దాన్ని ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళాలి. ఇప్పుడు మేము కనుక హాలిడేస్ వచ్చి బొందిరిపాలెం వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా దాన్ని కూడా తీసుకెళ్ళాలి. ఒక రోజైనా సరే మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకురావాలి. ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చే పనులకి ఇంట్లోనే వదిలేసి వెళ్తామా? మేము వచ్చే వరకు ఫుడ్ మాత్రం తిందో పెట్టేసి వెళ్తాం కదా, ఫుడ్ మాత్రం తిందో అలా బెంగ పెట్టేసుకున్నట్టు ఉంటుంది అనమాట. చాలాసార్లు గమనించాం. మళ్ళీ మేము ఇంటికి వచ్చిన తర్వాత మాత్రమే అది మమ్మల్ని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి అప్పుడు మాత్రమే తింటది ఫుడ్. అన్నీ కూడా మనం గమనించుకోవాలన్నమాట. పక్కన వాళ్ళు చెప్తే అర్థం కాదు. చూడడానికి అందంగా ఆనందంగా ఉంటుంది, కానీ చేసే పనులు దానికి చేయటం, మనం ఎదురు చేయటం, అన్నీ చూసుకోవడం అనేది చాలా ఒకంత కష్టంగానే ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఇద్దరు వైఫ్ హస్బెండే ఉంటారు, పిల్లలు చాలా దూరంగా ఉన్నారు, ఎక్కడో చదువులకు వెళ్తున్నారు, ఇంట్లో ఏం పని లేదు, ఖాళీగా ఉంటున్నాము అనుకునే వాళ్ళు మాత్రం పెంచుకోవచ్చు అనమాట. వాళ్ళకి కూడా టైం పాస్ అవుతుంది, అదొక సరదాగా ఉంటుంది అనమాట, మెంటల్ పీస్ లాగా. అంతేగాని ఖాళీగా లేని వాళ్ళు మాత్రం ఈ పెట్స్ జోలికి మాత్రం అస్సలు వెళ్ళకండి. చాలా అంటే చాలా పని ఉంటుంది. మళ్ళీ రోజు వాకింగ్ తీసుకెళ్ళాలి, అంత ఈజీగా ఏముండదు. వ్యాక్సిన్స్ వేయించాలి, దాని ఫుడ్ దానికే పెట్టాలి. ఏ ఫుడ్ పెడితే అది పెట్టామనుకోండి దానికి మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అప్పుడు మళ్ళీ మనమే చూపించాలి. అంత ఈజీగా అయితే ఏముండదు. కాబట్టి మీలో ఎవరైనా సరే పెట్స్ ఇంటికి తెచ్చి పెంచుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీ వైఫ్ పర్మిషన్ అయితే ఇంట్లో తీసుకోండి. ఎలా పడితే అలా చేయొద్దు. మీరు ఆఫీస్ పనుల మీద ఎటైనా బయటకు వెళ్ళినప్పుడు ఇంట్లో లేడీసే కదా అన్నీ చూసుకోవాల్సింది. ఈ విషయంలో భార్యాభర్తలు గొడవ పడకుండా ఉండాలి అంటే పెట్టి తెచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ మీద ఉండి తెచ్చుకోవటం మంచిదనేది నా అభిప్రాయం. ఇకైతే ఇంట్లో కట్ చేసి పిల్లలకి పెట్టిన తర్వాత పూరి బజార్లోకి వచ్చేసి అక్కడ కూర్చున్న వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అక్కడైతే చాక్లెట్స్, కేక్ పీసెస్ అయితే ఇస్తుందన్నమాట. అలాగే మా ఇంటి 2-3 ఇళ్ళకి ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కూడా వెళ్ళి కేక్ పీస్, చాక్లెట్ ఆనందంగా ఇస్తుంది అనమాట. మా టెడ్డీ బర్త్డే అని దానికి ఇలాగైతే గొలుసు, పూలు చక్కగా ఉందన్నమాట చూడడానికి ముచ్చటగా. అందరూ కూడా భలే ఉందే అన్నారు. అలాగైతే అయిపోయింది. ఇంకా ఆ రోజు మా వారు పని మీద ఊరు వెళ్ళారనమాట. ఆయన కూడా వచ్చేసి కేక్ అయితే పెట్టేస్తున్నారు. ఇదండి ఎంటైర్ వ్లాగ్ అనేది. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే పెట్స్ని పెంచుకోవాలనుకునే వాళ్ళు 1కి 4 సార్లు ఆలోచించి దానిలో లోటుపాట్లన్నీ తెలుసుకొని తీసుకొచ్చుకోవడం మంచిది. ఎందుకంటే మూగజీవాలను తీసుకొచ్చి ఎలా పడితే అలా మనం చేయకూడదు అనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Bye bye.